చర్య తీసుకున్నాకే నేను మాట్లాడేదేముంది, పార్టీలో సమగ్రంగా చర్చించాకే కవితపై వేటు, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటేయదు, రైతుల కష్టాలు ప్రభుత్వం పట్టించుకున్నందుకే ఫిరాయింపు ఎమ్మెల్యేపై పడా. అంటే ఏదైనా సరే కవిత మీద కానీ దాని మీద కూడా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మేము రాష్ట్రపతి ఓటింగ్లో కూడా మేము పాల్గొనే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం అనేది యూరియా ఆ మన పంపిణీ విషయంలో కానీ రైతులకు ఆ ఏమాత్రం కూడా సపోర్ట్గా లేదు. ఆ మొత్తానికైతే అవన్నీ పక్కన పెడితే బీఆర్ఎస్ అనేది కూడా పార్టీ మొత్తం కూడా సంక్షోభంలో ఉంది. అనేక రకాల సమస్యలతో బీఆర్ఎస్ పార్టీ ఆ ఆయన ఎదుర్కోలేకనే ఈ మాటలు మాట్లాడుతుండు. వాస్తవంగా చెప్పాలంటే నిన్న దాదాపు ప్రెస్ మీట్ లో కూడా ఈ డ్రగ్స్ పైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఏదో రకంగా విమర్శించడం కూడా జరిగింది. అదే ఇది మహారాష్ట్ర పోలీసులు ఇన్వాల్వ్ కానంత వరకు కూడా మీరు పట్టుకునే పరిస్థితి లేదా, ఆ మరి ఏ ఏం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ కూడా వేయడం కూడా జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే ఒకసారి ktr కూడా ఈ విషయాలు మాట్లాడేటప్పుడు తను కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే, అసలు ఈ డ్రగ్స్ అనే ఈ విషయాన్ని కానీ డ్రగ్స్ అనే మాఫియా ముఠాని కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మనం ఎక్కువగా చూసాం. అప్పుడు సినీ నటుల పైన ఎంక్వైరీలు జరిగినాయి, రకరకాలైనటువంటి ఎన్నో జరిగినాయి. ఇంత జరిగినప్పటికి కూడా అప్పుడు ప్రభుత్వం అనేది ఎలాంటి స్పందన లేకుండా ఈ యొక్క డ్రగ్స్ పరిణామాన్ని మాత్రం ముగించే సందర్భం అనేది లేదు. మరి ఆ అక్కడి నుంచి మొదలు పెడితే అది ఇక్కడి నుంచి వరకు కూడా వచ్చింది. ఏదైనా సరే ఏది మాట్లాడినా ఏం చేసినా కానీ గతంలో మీరు చేసిన పరిపాలనలో కూడా ఈ డ్రగ్స్ అనే ఇష్యూ అనేది పెద్దగానే అయింది. అప్పుడు కూడా మీ తాత తరం కాలే, మీ నాయన తరం కాలే, నీ తరం కూడా కాలే. ఏది దాన్ని ఆ యొక్క డ్రగ్ ఏది డ్రగ్స్ మాఫియాను పూర్తిగా ఏది బ్యాన్ చేద్దామని. ఇది ఏముంటుందంటే ఇది చీకటి సామ్రాజ్యంలో ఒక కారు చిచ్చులాగా ఈ డ్రగ్స్ వ్యవహారం అనేది నడుస్తూనే ఉంటుంది. ఎందుకంటే అదొక బానిసం చేసే పరిస్థితి. ఎందుకంటే మనుషుల యొక్క వీక్నెస్ బట్టే అదొక కోకైన్ కానీ ఈ యొక్క అమ్మే పరిస్థితి కనిపిస్తే పరిస్థితి అది. మరి ఏది మాట్లాడినా ఏది చేసినప్పటికి కూడా మళ్ళీ కొన్ని ప్రశ్నల వర్షం కూడా మాట్లాడడం జరిగింది. కవిత పైన మీ అభిప్రాయం ఏంది అంటే ఆ అమ్మాయి పైన మా చెల్లెల పైన మాట్లాడే పరిస్థితి నాకు లేదని చెప్పడం కూడా జరిగింది. ఇంకా ఏం మాట్లాడాడంటే పార్టీ నుంచి సోదరి కవిత సస్పెన్షన్ ఎట్టకేలకు బీఆర్ఎస్ కార్యనిర్వహణ అధ్యక్షుడు ktr స్పందించారు. పార్టీలో కీలకంగా చర్చించాకే ఆమెను సస్పెండ్ చేశామని నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. సోమవారం తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. కవిత వ్యవహారంపై మీడియా ప్రతినిధులకు ప్రశ్నించగా ktr ఏమని చెప్పాడంటే పార్టీలో సమగ్రంగా మేము టోటల్ గా విచారణ చేసిన తర్వాతనే కవిత గారిని తీసేయడం అనేది జరిగిందని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది.